సార్ సార్ మీరు కొంచెం సార్ మీరు వచ్చారు.
భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
ఆత్మీయమైనటువంటి నాయకులు, పెద్దలు, అమ్మ గీతమ్మ గారు, మీరు గారు వేదిక గట్టిగా. వారు పేరు నేను ఇప్పుడు చెప్పలేదు, ఎందుకంటే వేదిక మీదకి వచ్చి కూర్చున్న తర్వాత అయ్యా ఒక్కసారి ఆసీనులు కానీ అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ ఎదుటివారి యొక్క గుండెల్లో ఈటలు దిగాలి. వాళ్ళు చేసేటటువంటి ఎలాంటి సమాజం తయారైందయ్యా అంటే ఒక ఆకునే తింటుంది. ఏ ధర్మం మీద జీవిస్తూ ఉంటారో ఆ ధర్మాన్నే నాశనం చేసేటటువంటి ఆలోచన విధానం ఉన్నటువంటి రోజుల్లో పోషిస్తున్నటువంటి పెద్దలు శ్రీ ఈటల రాజేందర్ గారు, అలాగే మనందరికీ ఆత్మీయులు, అత్యంత సన్నిహితులు బ్రహ్మశ్రీ పద్మశ్రీ డాక్టర్ garikapati narasimha rao గారు, వారిని కూడా సాదరంగా మన కరతాళ ధ్వనుల మధ్యలో వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉన్నాం. నన్ను అక్కడ మీ ఆసనం మీదే. శ్రీ విభూషితులు శ్రీ శ్రీ వాసుదేవ. నిన్నటి నుంచి చాలా అద్భుతమైనటువంటి ఉపన్యాసం తతః కిం అనాత్మశ్రీ విగర్హణ స్తోత్రం అనే స్తోత్రాన్ని తీసుకొని.